ఆళ్ల రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి మా అభ్యర్థుల మార్పు చేర్పుల ప్రక్రియ ప్రారంభించినప్పుడు మొదట బయటకు వెళ్ళినటువంటి వ్యక్తి ఎమ్మెల్యే తనే. వైఎస్ ఫ్యామిలీకి చాలా చాలా దగ్గర మనిషి అని పేరు ఉన్నటువంటి ఆళ్ల రామకృష్ణారెడ్డి ఒక్కసారిగా వైసీపీ నుంచి బయటకు వెళ్ళేసరికి అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి ఈయనకు వెళ్ళిపోతున్నారు అని. అండ్ తెలుగుదేశం పార్టీ మీడియా, విపక్ష మీడియాకైతే ఇది ఒక బ్రహ్మాండమైన అస్త్రమైంది. జగన్ను అందరూ వదిలిపెట్టి వెళ్ళిపోతారు, నమ్ముకున్న లేరు, వాళ్ళు వీళ్ళు లేరు, జగన్ అందరికీ అన్యాయం చేశారు, రకరకాల కథనాలు ప్రసారం చేశారు. తర్వాత ఆయన షర్మిల పిసిసి బాధ్యతలు తీసుకోగానే వెళ్ళి కాంగ్రెస్లో చేరారు. నెల నెలన్నర తిరగకముందే మళ్ళీ వచ్చి వైసీపీలోకి చేరారు. చాలామందికి అర్థం కాని విషయం ఏంటి అంటే, చాలామందికి మదిలో మెదిలిన ప్రశ్న ఏంటి అంటే, అసలు ఆర్కే ఎందుకు పోయారు, ఎందుకు వచ్చారు అని, ఎందుకు వెళ్ళారు, ఎందుకు వచ్చారు అని. సరే, ఆ ప్రశ్నకి ఎవరికి తోచిన సమాధానం వాళ్ళకు దొరికినా, బట్ ఈ ఆర్కే బయటకు వెళ్ళి మళ్ళీ వైసీపీ అధినేత దగ్గరికి వెళ్ళి కండువా కప్పుకొని వైసీపీలో చేరడం ఇద్దరు వ్యక్తులను అయితే భయపెట్టింది. ఒకటి చంద్రబాబు నాయుడు, రెండు పవన్ కళ్యాణ్. వీళ్ళిద్దరిని భయపెట్టింది, కారణం లేకపోలేదు. ఆళ్ల రామకృష్ణారెడ్డి షర్మిల దగ్గరకు వచ్చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళడం వెనక ఏవైనా వ్యూహం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా స్ట్రాటజీస్ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉన్నారా? విపక్ష కూటమి రాజకీయ ఎత్తుగడలను గమనించడం కోసం, ఇంటర్నల్గా జరుగుతున్నటువంటి గూడు పుటాన్ని ఫైండ్ అవుట్ చేయడం కోసం తన సొంత మనుషులు అనబడే వాళ్ళని ఏమైనా కనుక విపక్షాల్లోకి పంపిస్తున్నారా? వీళ్ళు మళ్ళీ కీలకమైన సమయంలో వెనక్కి వెళ్ళిపోతారా అనే భయం వీళ్ళలో అనేది స్టార్ట్ అయింది. అయ్యో, ఎవరు ఉంటారో, ఎవరు పోతారో, చివరికి బీఫామ్ ఇచ్చే టైంలో కూడా ఏమైనా వెళ్ళిపోతారా, అసలు ఎలా నమ్మాలి, మన వ్యూహాలు ఏమైనా కనుక తెలిసిపోతాయా అనే భయం. సో ఎవరినైనా తీసుకోవాలని అనుమానపడాల్సి వస్తుంది, ఎవరికైనా టికెట్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినా కూడా అనుమాన పడాల్సి వస్తుంది. ఒక్కసారిగా ఆర్కే ఎపిసోడ్ ఈ రెండు పార్టీల అధినేతల్లోనూ ఒక భయాన్ని అయితే నెలకొల్పింది. ఏమో, ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు పంపిస్తున్నారు, లేకుంటే ఎవరు మళ్ళీ జగన్ దగ్గరకు వెళ్ళిపోతారు, మన వ్యూహాలు ఏమైనా కనుక బయటకు తెలిసిపోతాయా, ఇదంతా జగన్ ఆడిస్తున్న గేమా అనే భయం. అసలే పొత్తుల లెక్కలు తేలట్లే, పొత్తుల లెక్కలు తేలిన తర్వాత అయినా ఎంతవరకు వీళ్ళు కోఆర్డినేషన్ చేసుకొని పని చేయగలుగుతారో అదో భయం. ఎవరికి టికెట్ ఇస్తే ఎవరు సహకరిస్తారో ఎవరు సహకరించారో ఆ భయం ఒకటి వెంటాడుతూ ఉంది. మరి ఇన్ని భయాల మధ్య అదిగో మళ్ళీ కనుక వైసీపీ వాళ్ళు మన దగ్గరకు వచ్చి మన వ్యూహాలన్నీ, లేకుంటే కీలకమైన సమయంలో మళ్ళీ అటు సైడ్ వెళ్ళిపోతే ఏం చేయాలరా బాబు అనే భయం. సో మొత్తానికి కీలకమైన ఎన్నికల కంటే ముందు ఇప్పటికే గందరగోళంలో ఉన్నటువంటి చంద్రబాబు పవన్ కళ్యాణ్ల రాజకీయ పరిస్థితి ఆర్కే ఎపిసోడ్ ద్వారా మరింత భయభ్రాంతులకైతే వాళ్ళు గురయ్యే పరిస్థితి వచ్చింది. వాళ్ళకు అర్థం కావట్లేదు ఎందుకు వచ్చాడు, ఎందుకు పోయారు అని. షర్మిలాకైతే అసలు అర్థమే ఉండదు, అసలు ఎందుకు వచ్చారు, ఎందుకు పోయారు, నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు, నా కొడుకు పెళ్ళికి వెళ్ళిపోయారు. ఈ మీమ్స్ అయితే బాగా వెళ్తున్నాయి సోషల్ మీడియాలో, ఈ మీమ్స్ బ్రహ్మాండంగా వెళ్తూ ఉన్నాయి. సో మరి నిజంగానే అనిపిస్తుంది, లోపల జరిగిన గుడి పుట్టని ఏమైనా ఆర్కేకి ఏమైనా తెలిసి ఉంటుందా? లోపల జరుగుతున్న వ్యవహారాలు ఏమైనా ఆర్కేకి తెలిసే ఉంటాయా? మొత్తం మీద ఆర్కే ఎపిసోడ్ అయితే వీళ్ళకి కావాల్సినంత భయాన్ని అయితే వీళ్ళ అకౌంట్లో క్రియేట్ చేసింది అబ్బా.